ఏపీ ప్రజలు వైసీపీకి 11 సీట్లు ఇచ్చి సరిగ్గా బుద్ధి చెప్పారన్నారు ఏపీ ఆర్అండ్బి శాఖ మంత్రి bc janardhan reddy. నంద్యాల జిల్లా ఆవుకు రిజర్వాయర్కు జలహారతిచ్చారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో కలిసి జీఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా 3000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. అతి తక్కువ కాలంలోనే అవుకు రిజర్వాయర్ 4 టీఎంసీల నీటి సామర్థ్యాన్ని నింపుకొని కడప జిల్లా వాసులకు నీళ్లిస్తామన్నారు. jagan mohan reddy పరాదాల చోట దాక్కోవడం తప్ప ఏ రోజైనా రిజర్వాయర్ దగ్గర గానీ ఏ ప్రాజెక్టు దగ్గర కానీ వచ్చారని విమర్శలు గుప్పించారు.
నానుళ్ళ గోత్రోద్భవస్య సుధాకరస్య తరంగత్వేన జలహారతి మహోత్సవేన అన్యోన్య యజమానస్య ప్రతిష్ఠితమస్తు.
ముఖ్యంగా అతి తక్కువ కాలంలోనే ఈ రోజు మన అవుకు రిజర్వాయర్ నింపుకొని ఇక్కడ నుంచి మనం కడప జిల్లాకు కూడా నీళ్లు ఇస్తా ఉన్నాం. ఇది ఒక ఆనవాయితీ, ప్రతిసారి కూడా ఇక్కడికి రావటం, వాళ్ళు మనం పక్క జిల్లాలు అయినప్పటికీ ఒక అన్నదమ్ములతో సమానంగా కూడా అందరం ఒక మంచి కార్యక్రమం, పూజా కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతా ఉంది. ఈ రోజు ప్రజలకందరికీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రజలందరికీ కూడా ఒకటి తెలియజేస్తా ఉన్నా, ఈ రోజు ఈ నీళ్లు కడప జిల్లాకు కానీ అవుకు రిజర్వాయర్కు కానీ కేవలం 3 రోజుల్లో అవుకు రిజర్వాయర్లో 3.5-4 టీఎంసీల నీళ్లు పెడుతున్నామంటే, నాడు తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు ఏదైతే గోర్కల్ రిజర్వాయర్ దశాబ్దాల కాలంగా పెండింగ్ ఉన్నప్పటికీ కొన్ని వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దాన్ని కంప్లీట్ చేసి.